ఇప్పుడు రాహు గ్రహానికి చూద్దాం అన్నమాట. ఇంకా మనకి రాహు కేతు రెండు ఉన్నాయి. రాహు గ్రహం కేతు గ్రహాలు రెండింటిని కూడా మనం ఛాయాగ్రహాలు అంటాం. అంటే అవి ఒక షాడో లాగా కనపడతాయి కానీ ఒక ప్లానెట్ లాగా ఒక ఇదిలో బ్రైట్గా ప్లానెట్ లాగా దానికంటూ కాంతితో ఉండవు. అందుకని వీటిని ఛాయాగ్రహాలు అంటారు. అంటే షాడో లాగా అనమాట. అందులో రాహు కేతువులకి ఏంటంటే తల, రాహుకి తల ఉంటుంది, బాడీ ఉండదు. కేతుకి తల ఉండదు, బాడీ ఉంటుంది. సో అట్లా ఉంటాయన్నమాట ఇవి రెండు. దీంట్లో మొదటిది రాహువు తీసుకుంటే రాహుకి 18 టైమ్స్ చదవాలి. రాహు ఉన్నప్పుడు 18 టైమ్స్ చదవాలి. ఇదేమో వృషభంలో ఉంటే కనుక ఉచ్చస్థానం అంటారు. తర్వాత మిగతాది నీచ స్థానాలకి వస్తే ఓన్లీ వృషభం ఒకటే ఉంటేనే ఉచ్చస్థానం కింద చెప్తారు. తర్వాత ఈ రాహు కనుక ఉన్న వాళ్ళు ఏంటంటే మంచిగా ఉంటే కనుక ఉచ్చస్థానాలు కనుక ఉంటే మంచి డిసిప్లిన్లో ఉంటారు, హార్డ్ వర్క్ చేస్తారు. రాహు ఏంటంటే మూమెంట్ కూడా ఇస్తాడంటారు. ఒక చోటు నుంచి ఒక చోటుకి. మీరు ఎక్కడైనా ఒక చోట స్థిరపడిపోవాలి అనుకున్నా కూడా అంతకన్నా కూడా మంచి ఆపర్చునిటీ వచ్చి ఇంకొక చోటికి మూవ్ అవుతారు. అట్లా రాహు ఉన్నన్ని రోజులు కూడా సెటిల్మెంట్, ప్లేస్ సెటిల్మెంట్ ఉండదు, మూవ్ అవుతూ ఉంటారంటారు అనమాట. అంటే ఒక స్థిరత్వం ఉండదు, బట్ కానీ మంచి డిసిప్లిన్గా ఉంటారు. రాహు ఉచ్చ స్థానంలో ఉన్న వాళ్ళు మంచి హార్డ్ వర్క్ చేస్తారు, కెరీర్లో కూడా మంచిగా సెటిల్ అవుతారు అన్నమాట. అలాంటి గుడ్ థింగ్స్ రాహుకు ఉన్నాయి. తర్వాత నెగిటివ్స్ వచ్చేటప్పటికి మనకి రాహుకి ఏంటంటే నీచ స్థానాలు కనుక ఉంటే కనుక డ్రగ్ ఎడిక్ట్ అవ్వటం, మిస్బిహేవియర్ చేయటం, అంటే కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయటం, అలాంటివన్నీ కూడా అలవాటు అవుతాయని అంటారు. సో ఇది కూడా మీరు చూసుకొని రాహు ఉంటే కనుక ఉచ్చస్థానంలో ఉంటే వెల్ అండ్ గుడ్, నీచ స్థానంలో ఉంటే మాత్రం 18 టైమ్స్ చదువుకోండి. ఈ రాహుకి ఉండేటువంటి శ్లోకం ఏంటంటే అర్ధకాయ మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహు ప్రణమామ్యహం. ఇది రాహుకు చదివే శ్లోకం. ఇది 18 సార్లు చదువుకోవాలి, 18 టైమ్స్.